gantyada mandal రైతు సోదరులందరికీ వ్యవసాయ శాఖ తరఫున నమస్కారములు. మరి ఈ kharif 2025 సంవత్సరానికి సంబంధించి ఎరువుల పంపిణీకి అన్ని చర్యలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా dap, యూరియా గురించి అన్ని రైతు సేవా కేంద్రాల నుండి ఇండెంట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటివరకు 9 ఆర్బీకేల్లో 9 రైతు సేవా కేంద్రాల్లో యూరియా ఆల్రెడీ పొజిషన్ చేయడం జరిగింది. 5 రైతు సేవా కేంద్రాల్లో dap కూడా పొజిషన్ చేయడం జరిగింది. ఇంకా మిగిలిన రైతు సేవా కేంద్రాలు కూడాను ఈ వారం లోపల ప్రతి రైతు సేవా కేంద్రానికి సంబంధించి dap ఒక లోడు, యూరియా ఒక లోడు పొజిషన్ చేయడం జరుగుతుంది. రైతులు ఎవరు యూరియా రాదని ఆందోళన చెందనవసరం లేదు. ప్రతి రైతు సేవా కేంద్రం కూడాను యూరియా అందుబాటులోకి పెట్టడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ మరి ఆందోళన చెందకుండా కొంత ఒక 2-3 రోజులు వెయిట్ చేసి యూరియాను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.